కాకినాడ జిల్లా జగ్గంపేటలో టిడిపి యువ నాయకుడు నారా లోకేష్ శంఖారావం కార్యక్రమం ప్రారంభిస్తున్నట్లు టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ తెలిపారు. యువగళంలో సుమారు నూట ఇరవై నియోజకవర్గాల ప్రజలను లోకేష్ బాబు కలుసుకోకపోవడంతో వారందరినీ కలుసుకునేందుకు శంఖారావం కార్యక్రమం మొదలుపెట్టడం జరుగుతోందని అన్నారు. ఈ శంఖారావం ద్వారా రోజుకు మూడు నియోజకవర్గాల పర్యటన, అలాగే నియోజకవర్గంలో కొన్ని గ్రామాలను లోకేష్ సందర్శిస్తారని అన్నారు. ఇప్పుడు నిర్వహించబోయే శంఖారావం కార్యక్రమంలో ఎక్కువ సమయం కార్యకర్తలను కలవడం జరుగుతుందని అన్నారు. రేపు పూరించే శంఖారావంతో కార్యకర్తల కదలికలతో జగన్మోహన్ రెడ్డికి తిరోగమం కనిపిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ, జనసేన కార్యకర్తలను జ్యోతుల నెహ్రూ కోరారు.
మహానాడులో అతను మాట్లాడిన తీరు ఒక్కసారి చూస్తే తన ప్రతి అడుగులో అతను సంగ్రహించినటువంటి పరిస్థితులను అర్థం కట్టే విధంగా అతను మాట్లాడాడు. ఎదురైనటువంటి ప్రతి సంఘటనని కూడా పరిగణలోకి తీసుకున్నాడు. అది పార్టీకి రాజకీయంగా ఉపయోగపడ్డది. అతనికి ఒక పరిణితి చెందినటువంటి నాయకత్వ లక్షణాలు నేర్చుకోవడానికి ఉపయోగపడ్డది. ఇప్పుడు ఈ శంఖారావం ఈ నూట ఇరవై ఐదు నియో ఇరవై నియోజకవర్గాలకే పరిమితం కాబోదు. అంటే నూట ఇరవై నియోజకవర్గాల్లో అతను శంఖారావం కార్యక్రమం చేసినా రాష్ట్రం ప్రతిబింబించే విధంగానే ఉంటుంది ఇదంతా కూడా. అంటే అంత అవగాహనతో రేపతను మేజర్ దేనికైనా సరే రాజకీయంగా మేము రాణించాలనుకుంటే కార్యకర్తమే. ఈ శంఖారావంలో ఎక్కువ టైం కార్యకర్తతో గడపదలుచుకున్నాడు. పాదయాత్రలో ఏ గ్రామ సందర్శించినటువంటి గ్రామాల ద్వారా తెలుసుకున్న దానికి ఈ మిగిలిన నూట ఇరవై కాన్స్టిట్యున్సీల్లో ఉన్నటువంటి పరిస్థితుల కోసం గ్రామాల్లో పర్యటన తెలుసుకున్నాడు. ఒకటి రెండు గ్రామాలు అంటే నియోజకవర్గం అంతా, జిల్లా, రాష్ట్రం అంతా కూడా ఏదో రకంగా పూర్తి అవగాహన కల్పించుకోవాలనేటటువంటి విధానంతో అతను ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాడు. నేనైతే ఏమనుకుంటున్నానంటే రేపు శంఖారావంతో ఆ పూరించేటటువంటి శంఖారావంతో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు టచ్ చేసి ఏ రకంగా అయితే అతను మతి చలనంతో ఇవాళ ఏం చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో రకరకాల విన్యాసాలు చేస్తున్నాడు. అదే రకంగా రేపు రాబోయే లోకేష్ యొక్క శంఖారావంతో అతను కదిలించేటటువంటి కార్యకర్తల యొక్క కదలికతోటి జగన్మోహన్ రెడ్డి తిరోగమనం జరుగుతుందని చెప్పేసి అని అనుకుంటున్నాను. ఆ పరిస్థితుల్లో పడిపోయాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూస్తుంటే కూడా చాలా విచిత్రం అవుతుంది. ఇది నేను అనుకోవడమే కాకుండా ఈ పరిస్థితులు యథాతథంగా జరుగుతాయని ఏదైతే లోకేష్ బాబు ఈ శంఖారావం కార్యక్రమం విజయవంతం కావాలని దానికి సంపూర్ణమైనటువంటి సహకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాకుండా జనసేన కుటుంబ సభ్యులు, వాళ్ళతో పాటు ప్రజాస్వామ్యవాదులు, అన్ని సంఘాలు ఏకోన్ముఖమై కలిసి వచ్చి ఈ శంఖారావ కార్యక్రమాన్ని విజయవంతం చెయ్యాలి అని చెప్పి మనస్ఫూర్తిగా రాష్ట్ర సమాజాన్ని నేను కోరుకుంటున్నాను.